ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుండి షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని తీవ్రమైన విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మీడియా ఏదైతే స్క్రిప్టు మేడం చేతిలో పెట్టారో అదే స్క్రిప్టే పొల్లు పోకుండా అమలు చేస్తూ ఉన్నారు అని అధికార వైసీపీ నుండి డైరెక్ట్గానే విమర్శలు కాదు, డైరెక్ట్గానే కామెంట్స్ కూడా వినిపించాయి. ఈ క్రమంలో రాబోయే ఎన్నికల్లో షర్మిల గారు ఎక్కడ నుంచి పోటీ చేస్తారు అనే చర్చ అనేది ఒకటి ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది. షర్మిల గారు పోటీ చేయరు అని, అండ్ కడప ఎంపీగా వివేకానంద రెడ్డి గారి భార్య గారిని నిలబెడతారు అని, వాళ్ళ కుమార్తె గారిని నిలబెడతారని, తెలుగుదేశం పార్టీ మద్దతు ఇస్తుంది డైరెక్ట్గా అని, ఇటువంటి రకరకాల వార్తలు వెలువడ్డాయి. బట్ అవేమీ లేకుండా కడప ఎంపీగా తెలుగుదేశం పార్టీ జమ్మలమడుగు ఇన్ఛార్జ్గా ఉన్న భూపేష్ రెడ్డిని టీడీపీ ప్రకటించిన తర్వాత ఇక నెక్స్ట్ కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేయొచ్చు అనే చర్చ అయితే లైమ్ లైట్లోకి వచ్చింది. మళ్ళీ ఇక్కడ మనం గమనించాల్సింది, భూపేష్ రెడ్డి టీడీపీ జమ్మలమడుగు ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఆయన అక్కడ పోటీ చేయాలి. కానీ అది బీజేపీకి ఆదినారాయణ రెడ్డి గారికి పోయింది, వాళ్ళ అన్న కొడుకే భూపేష్ రెడ్డి. ఆదినారాయణ రెడ్డికి బీజేపీలో భాగంగా అది పోయింది. మరి భూపేష్ రెడ్డిని బలిపీఠం ఎక్కించారు, కడప ఎంపీగా పోటీ చేయించి అక్కడ గెలిచేది ఉండదు, ఏమీ ఉండదు అని చెప్పి ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు వీళ్ళే డైరెక్ట్గానే కమెంట్స్ చేస్తున్న వేళ తెలుగుదేశం పార్టీ పై స్థాయి నుండి వీళ్ళకు ఒక మెసేజ్ వచ్చిందని చెబుతూ ఉన్నారు నిన్నటి నుండి. అదేంటంటే కడప ఎంపీగా షర్మిల గారు పోటీ చేయబోతున్నారు, వైఎస్ అవినాష్ రెడ్డి వర్సెస్ షర్మిల ఆ ఫైట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మన ఓటు బ్యాంకు మనకి ఎటు ఉంటుంది అంటే అదొక ముక్కోనపు పోటీ, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళిద్దరూ ఫైట్ చేస్తే మన ఓటు బ్యాంకును మనం కాపాడుకుంటూ మనం కడప ఎంపీగా గెలిచే అవకాశాలు ఉన్నాయి అని ఆయనకు ఆశ పెడుతున్నారు అనే చర్చ నిన్నటి నుంచి ఉంది. మరి అది ఊహాజనితం కాదు, నిజమేనని చెప్పి ఇప్పుడు వెలువడుతున్న వార్తలను బట్టి తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ సోమవారం మొదటి విడత అభ్యర్థులను ప్రకటించబోతున్నారు. షర్మిల గారు ఈరోజు ఢిల్లీ వెళ్ళారు. ఆ మొదటి విడత అభ్యర్థులను ప్రకటించినప్పుడే కడప ఎంపీగా షర్మిల గారిని పోటీలోకి దిగమని కాంగ్రెస్ అధిష్టానం కూడా ఆదేశాలు జారీ చేసింది అని ఢిల్లీ నుంచి వినిపిస్తున్నటువంటి వార్తలు. మొదట అక్కడి నుంచి పోటీ చేయడం కోసం షర్మిల గారు తటపటాయించిన మొదట పెద్దగా ఆసక్తి చూపకుండా రాష్ట్ర వ్యాప్తంగా నేను ప్రచారానికే పరిమితం అవుతాను, ఈసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చెయ్యను అని చెప్పి షర్మిల గారు చెప్పినా కూడా లేదు కడప ఎంపీ బరిలో దిగాల్సిందేనని చెప్పి కాంగ్రెస్ అగ్రనేతలు షర్మిల గారిని కన్విన్స్ చేశారు అని, ఆల్మోస్ట్ షర్మిల గారు కూడా ఇక ఓకే అని కడప ఎంపీగా బరిలోకి దిగుతున్నాను అని ప్రకటించడం ఒకటే మిగిలింది అని చెప్పైతే వార్తలు వస్తూ ఉన్నాయి, ఢిల్లీ నుంచి సమాచారం అందుతూ ఉంది. మరి షర్మిల గారు కడప ఎంపీగా పోటీ చేస్తే ఎంతవరకు ప్రభావం చూపుతారు? ఆ ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా? అదేమైనా అవినాష్ రెడ్డి గారికి వైసీపీ అభ్యర్థికి ఏమైనా తనకేమైనా కనుక ఇబ్బంది అవుతుందా? తన గెలుపును షర్మిల గారు ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు? అన్ని ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం.